యుహోవా నా కాపరి నాకు లేమి కలగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ జేయుచున్నాడు శాంతికరమైన జలముల యుద్ధ నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడేందువు నీ దుడ్డు కరయు నీ దండమును నన్ను ఆదరించను నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు నూనెతో నా అలాంటివి ఉన్నావు నా గిన్నె నిండి పొరులుచున్నది నేను బ్రతుకు నీవు కృపాక్షేమములే నా వెంటవచ్చును చిరకాలము యహవ మందిరములో నేను నివాసము చేసేదను